Smart sound.
84లో ఇచ్చారా? 88లో ఇచ్చారు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? 31 సంవత్సరం అయింది.
నాకు తెలియదండి, నేను చదువుకోలేదు సార్.
ఏంటి తెలియదు?
మా తమ్ముడు చదువుకున్నాడండి, ఆ భూమి ఎక్కించుకున్నాడండి.
ఫస్ట్ ఐటమ్ ఒక ఐటమ్ కొంతమంది కౌలుకి ఇచ్చాం సార్. అది పెంచిన తర్వాత వదిలేసి మళ్ళీ మేము తీసుకున్నాం. తర్వాత మళ్ళీ ఈ మధ్యకాలంలో ముసలి వెళ్ళలేక ఇంకొకరికి ఇచ్చాం సార్. ఈ వేణుగోపాలరావు గారు అని మెడ్టెక్ పార్క్ వచ్చిన తర్వాత ఏం చేశారంటే కౌలుకి ఇచ్చిన వాళ్ళ దగ్గర మా దగ్గర డబ్బులు కట్ చేశారు. కొంతమంది కట్ చేయలేదు, మాకు కొంతమంది కట్ చేశారు. అందులో మేము ఒకరు సార్. అరెకరం అరెకరం కట్ చేసి, ఎకరం ఎకరం ఉంచుతారా లేకపోతే మేము చర్య తీసుకుంటారని చెప్పి భయపించి అరెకరం రాసేసారు సార్. మళ్ళీ ఇంకొక అతనికేమో 16 సెంట్లు నా రాసేసారు సార్. మొత్తం 24 లక్షలు వచ్చేవాళ్ళకి మాకేమో 10 లక్షలు రాలేదు.
15 లక్షలు.
అది 15 లక్షలు వచ్చేసింది సార్.
ఆర్డీఓ గారు ఎంక్వైరీ చేశారు.
ఇచ్చాం సార్ కలెక్టర్ గారికి, ఎవరూ పట్టించుకోవట్లేదు సార్.
మందికి ఇచ్చాను సార్ ఆల్రెడీ.
ఆర్డీఓ గారు ఎంక్వైరీ చేశారు.
ఏమో చేయలేదు సార్. కొంతమంది 24 మంది, 12 మంది,
ఎవరు? నరసింహమూర్తి గారు, నరసింహమూర్తి గారు ఇంకా మొన్న ఆర్డీఓ గారు ఎంక్వైరీ చేశారు కదా మెడ్టెక్ పార్క్.
కలెక్టర్ గారు
12 మంది ఏమో అసలు మొక్క ఇప్పుడు కూడా లేదండి.
ఖాళీ ల్యాండ్కి పేమెంట్ చేశారు,
మొక్క ఇప్పుడు కూడా లేదు, పేమెంట్ చేశారు సార్ 24 లక్షలు.
ఫుల్ పేమెంట్ చేశారండి.
కొన్ని వాళ్ళకి అసలు భూములు ఎక్కడున్నాయో తెలియదండి.
అవన్నీ కూడా ఆయనకే పంపించాలి సార్.
కొన్ని వాళ్ళకి ఎక్కడున్నాయో భూములు కూడా తెలియదండి.
ఆర్డీఓ గారు
పేమెంట్ చేశారు సార్.
ఆర్డీఓ కాదు సార్, మహిళా కమిషనర్ వేణుగోపాల్.
అంతా ఆయన మాకు ట్యాపరింగ్ చేసి నానా ఇబ్బంది పెట్టారండి.
ఆయన.
ఇప్పుడు వెలగంటాడ ఇన్ఛార్జ్ తహసీల్దార్.
ఇన్ఛార్జ్ స్పెషల్ ఆఫీసర్గా వేశారండి ఆయన.
అవుతున్నాడండి. మా నాన్నగారు గడ్డం నారాయణ అండి. ఇద్దరు అన్నదమ్ములు అండి. ఇద్దరు కూడా ఆ భూమి, మా నాన్నగారు ఆర్మీ ఎక్స్ సర్వీస్ మ్యాన్, 2 ఎకరాల భూమి అండి. చెరుకు ఎకరం తీసుకున్నాం. అందులో ఇద్దరు చెరువాటా చేసుకొని ఇద్దరమే కూడా చెరుకు ఎకరం తీసుకొని పంచుకొని మేము పండించుకుంటున్నాం. జీవుడి తోట ఉంది. అయితే పండించుకునేటప్పుడు మా యొక్క కొడుకు ఒక లక్ష రేట్లు అచ్చిబాబు వీళ్ళిద్దరూ కంబైండ్ అయ్యి నా పేరు తీసేసి బోర్డు పెట్టారు, బోర్డు తీసినారు, పేరు ఎక్కించారు, పేరు తీసినారు. ఇలా తీసేసి నన్ను ఇప్పుడు నాకు వాటా లేదనేసి.